అన్నదమ్ములందరికీ నమస్కారము. చంద్రబాబు నాయుడు బీసీల సంక్షేమమే నా ప్రధాన కర్తవ్యం అన్నట్లు ఎలక్షన్ల ముందర అన్ని అబద్ధాల హామీలు చెప్పారు. బీసీలకు అవి చేస్తాం ఇవి చేస్తాము అని ఏవి చేయకపోగా బీసీలనే అంటే వాళ్ళని అడ్డం పెట్టుకొని కోట్లు సంపాదించాలని ఒక స్కామ్ కొత్తగా తీసుకొచ్చినారు, కుట్టు మిషన్ల పంపిణీ అని. ఇందాక ఆయన తమ్ముడు చెప్పినట్లు దాని కాస్ట్ తక్కువ, వాళ్ళకు ఆదాయం ఎక్కువ, అన్నీ ఇట్లే స్కామ్లలో స్కామ్లు స్కాములు. దాని వాళ్ళు ఒక మనిషికి 23,000 లాగా అలాట్ చేశారు. టెండర్లు చెప్పినారు కదా తమ్ముడు, అంతా కరెక్ట్గా టెండర్లు 65 మంది వేస్తే అన్నీ రిజెక్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన L2 L3 వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కాంట్రాక్టర్లకు కూడా వాళ్ళు ఏమంటారంటే మా పేరు యూటిలైజ్ చేసుకుంటున్నారు కానీ మాకు సంబంధం లే, ఊరికే మా భుజాల మీద కత్తి పెట్టి గన్ను పెట్టి పేలుస్తున్నట్టు చెప్తారు, మాకు సంబంధమే లేదు, వాళ్ళే చేసుకుంటున్నారు, వాళ్ళే సంపాదించుకుంటున్నారు, దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము దీని మీద కోర్టుకు పోతామని కూడా వాళ్ళు ఇచ్చినారు. ఇంకా ఇప్పుడు ఒక బీసీల మీదే కాకుండా 250 కోట్ల స్కామ్ అన్నమాట. మిషన్కు 450 వరకు 4500 వరకు సరిపోతుంది. వాళ్ళ కాంట్రాక్టర్లు ఇచ్చేది ఏమంటే లబ్ధిదారులకు అక్కడ ఉండే ట్రైనర్కు 3,000 ఇస్తున్నారు. ఒక నీళ్ళ బాటలు కానీ వాళ్ళకు ఒక కిట్టు కానీ, మామూలుగా కిట్లు ఇస్తారు టైలరింగ్కు, కత్తెర, టేపు, దారాలు ఏదైనా కానీ ఆ కిట్లు కూడా ఏం అనమాట, వాళ్ళే తిండి, వాళ్ళే నీళ్ళు, వాళ్ళే. అది కూడా ఒక టర్ముకు 45 మందిని తీసుకోవాలా. వాళ్ళకు ఉదయం 4 గంటలు, మధ్యాహ్నం 4 గంటలు నేర్పాలి. అవంతా లేకుండా వాళ్ళు ఉదయం 3 గంటలకు ఒక బ్యాచ్, మధ్యాహ్నం ఒక బ్యాచ్. అంటే అసలు ఇది ట్రైనింగ్ నేర్పాలనే ఉద్దేశం లేదు, వాళ్ళకు లబ్ధి చేకూర్చాలని లేదు, వాళ్ళకు మంచి చేయాలని లేదు. మహిళలకు ఏమంటే కేవలం ఆ డబ్బు దొబ్బేయడానికి. ఏదంటే 50 రోజులు అంతా ఒక సుమారుగా 250 కోట్లు వస్తాయి, తీసుకుని అలా వెళ్ళిపోవాలా, అది కూడా మహిళల మీద తీసుకొని. ఇదే కాకుండా ఇంకా ఇప్పుడు కళింగ ఇవి ఉన్నాయి కదా, ఈసీబీ, బ్రాహ్మిన్స్, ఇంకా ఐదు ఇట్లా బీసీ వాళ్ళని తీసుకొని వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి 10,000 ఇచ్చేట్లు ఆ స్కీమ్ కూడా తొందరలో రెడీ అవుతుంది. ఇది ప్రజల కోసం చేసింది కాదు. ఎంత వచ్చింది ఒక సంవత్సరానికే ఇంక అంత డబ్బు రావాలా, డబ్బు రావాలా, డబ్బు రావాలా, ఈజీగా ఏదంటే బీసీలను అన్యాయం చేసి తీయొచ్చు అని ఒక కాన్సెప్ట్తో చేస్తారు. ఇవన్నీ మేము ఒప్పుకోము, బీసీలకు అన్నీ కరెక్ట్గా రావాలా. ఇది తమ్ముడు చెప్పినట్లు ఉషానే కాదు, సింగర్ మెరిట్ కూడా ఉన్నాయి. ఈ పూజ కూడా పెద్దగా అంతగా ఏమైనా అంత కాదు, అన్ని నాణ్యమైనటివి ఇవ్వాలా. మేము వాళ్ళను ఇది ఇంతటితో నిలబెట్టకపోతే మేము ఒకసారి విజిట్ చేసి వాళ్ళను లబ్ధిదారులను కనుక్కొని కూడా మేము దీని మీద తీవ్రంగా పోరాడే అవసరం ఉంటుంది. మహిళలకు అన్యాయం జరిగితే ఎక్కడా ఓర్చుకునే పరిస్థితి లేదు. ఈ స్కీమ్ వల్ల లబ్ధి పొందిన వాళ్ళు తక్కువ. అసలు వాళ్ళు చెప్పినట్లు 1,00,000 మంది వాళ్ళు 1,00,000 మందికి ఇవ్వాలి, 1,00,000 మంది ఉన్నారో లేదో కూడా తెలియదు. అవన్నీ తెలియాలంటే కొంచెం టైం పడుతుంది. అన్నీ తీసి బయటికి మేము ఈ తమ్ముడు చెప్పినట్లు మహిళలకైతే పోరాడతాము, ఎక్కడ జరుగుతున్న అన్యాయం పోరాడతాము. ముఖ్యంగా బీసీలకు అన్యాయం చేస్తే ఓర్చుకోము, మహిళలు అందులో తప్పకుండా మేము దీని మీద పోరాడతామని చెప్తాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు బీసీలకు సంబంధించి కుట్టు మిషన్లకు సంబంధించి భారీ ఎత్తున స్కామ్ స్టేట్ వైడ్ చేయబోతున్న కార్యక్రమానికి సంబంధించి మా స్టేట్ కాల్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో గతంలో ఎప్పుడైనా శిక్షణా కార్యక్రమాలు మెప్మా వారి ద్వారా, గత ప్రభుత్వంలో మెప్మా వారి ద్వారా మొత్తం శిక్షణా కార్యక్రమాలు జరిపేవారు. ఇప్పుడు ఈ విధంగా లేకుండా వాళ్ళు స్టేట్ వైడ్ ఒకే కంపెనీలకు, పెద్ద కంపెనీల కోసం వాళ్ళ గుత్తదారుగా ఒకే మొత్తం తీసుకునేదానికి కమిషన్ల కోసం ఒక స్టేట్ అంతా ఒకే టెండర్ పిలిచడం, పిలిచిన ద్వారా అక్కడ L1, L2, L3 వాళ్ళకు సంబంధించి L3కి L1 వాళ్ళకు వచ్చేసి కొంత భాగం ఇచ్చి L2, L3కి అధిక మొత్తంలో టెండర్ ఇవ్వడం, ఇవన్నీ భారీ ఎత్తున స్కామ్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇది పారదర్శకంగా ఉండాలంటే జిల్లాకు ఒక టెండర్ ద్వారా పిలిస్తే ఎక్కువ మంది ఈ సంస్థలు ఉండేవాళ్ళు 10 మంది పాల్గొని ఖచ్చితమైన నాణ్యమైన కొనుగోలు, మామూలుగా ఉషా కంపెనీ కానీ మా అక్క చెల్లెలు చెప్పారు, ఈ మాదిరిగా టైలరింగ్లో నెంబర్ 1 కంపెనీకి సంబంధించిన టైలరింగ్ మిషన్లు ఇటువంటి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ గ్లోబల్ టెండర్ పిలిచడంతో మొత్తం వాళ్ళు ఏదైతే ఇస్తారో కింద స్థాయి, జిల్లా స్థాయి వరకు కూడా, గ్రామ స్థాయి కూడా వాళ్ళు ఇచ్చిన మిషన్సే ఇవ్వాల్సి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా పారదర్శకంగా ఇప్పుడు మీరు స్టార్ట్ చేయబోయే, ఇంకా స్టార్ట్ అయినా కాకపోయినా ఇప్పుడైనా మీరు సర్దిద్ది ప్రజలకు, బీసీలకు సంబంధించిన మహిళలకు అన్యాయం చేయకుండా ఉండే విధంగా ముందు నిర్ణయం తీసుకోవాలి. లేదంటే రాబోయే రోజుల్లో ఎప్పుడు ఈ అధికారులు ఎవరైతే సహకరించి ఈ విధంగా ఈ తప్పుదారి పట్టించారో రాబోయే రోజుల్లో ఈ యొక్క ఈ పరోసానం వాళ్ళు మూల్యం అధికారులు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈనాడు బీసీ కార్పొరేషన్ సంబంధించి జిల్లాకు 1530 యూనిట్స్ లోన్స్ శాంక్షన్ చేశారు. అందులో ఈ జిల్లాకు 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఇక 7 కాన్స్టిట్యున్సీల్లో 1530 యూనిట్స్ అంటే ఇంత కడప కార్పొరేషన్కి 284 మంది 284 యూనిట్స్ ఇచ్చారు. అది కూడా వాళ్ళు నామకే వాస్తే ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోండి అని చెప్పారు. చెప్పిన తర్వాత సరైన లబ్ధిదారులు వాళ్ళు సరైన వ్యాపారాలు చేసుకునే వారికి లేకుండా ఎవరైతే సిఫారసు లెటర్లు తెచ్చుకుంటారో, ఎంపీల లెటర్లు, ఎమ్మెల్యేల లెటర్లు తెప్పించుకుంటారో వారికి మాత్రమే ఈ శాంక్షన్ చేసేదానికి బీసీ కార్పొరేషన్ కానీ, మున్సిపాలిటీలు కానీ, ఎంపీడీఓలు ఇవన్నీ ఈ విధంగా ఉన్నారు. కాబట్టి నిజమైన లబ్ధిదారులకు ఖచ్చితంగా మీరందరూ న్యాయం చేయాలి. లేకపోతే దీంట్లో అవకతవకలు ఏం జరిగినా మా రాష్ట్ర స్థాయి పిలుపు మేరకు భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలైనా చేసేదానికి సంసిద్ధంగా ఉన్నాం.
ఏం శివన్న?